హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన పంచమీ కలర్ వీడియోలో ఇంకో కొత్త వీడియో వచ్చేసింది. అదేమిటంటే కనకధార స్తోత్రం గురించండి. ధనం, ఐశ్వర్యం, సంపద కోసం ఏ దేవతకి ప్రార్థన చేయాలి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది శ్రీ మహాలక్ష్మీదేవి కదా. ఈ కనకధార స్తోత్రం వెనుక ఉన్న కథ ఏమిటి, ఎప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించాలి, దానివల్ల కలిగే ఫలితము ఎలా ఉంటుంది అన్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. కనకధార స్తోత్రం అనేది ఆది శంకరాచార్యులు రచించిన మహత్తర శ్లోకాల సమూహారం. ఇది మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తూ రాసిన ఇరవై నాలుగు శ్లోకాల స్తోత్రం. కనక అంటే బంగారం, ధార అంటే ప్రవాహం లేదా వర్షం, అంటే బంగారపు వర్షాన్ని కురిపించే స్తోత్రం అన్నమాట. కనకధార పుట్టిన నేపథ్యం ఏమిటంటే, ఒకసారి చిన్న వయసులో ఉన్న శంకరుడు భిక్షాటనకు వెళ్ళాడు. అక్కడ ఒక పేద బ్రాహ్మణ మాత అతనికి ఒక్కటే మామిడి పండు ఇచ్చింది. ఆ బ్రాహ్మణ మాత దీనత్వాన్ని గమనించిన శంకరుడు దానికి స్పందనగా మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఈ స్తోత్రాన్ని రచించాడు. ఆమె ఆనందించి ఆ బ్రాహ్మణ కుటుంబంపై బంగారు వర్షం కురిపించిందని విశ్వాసం. కనకధార స్తోత్రం పఠించటం వల్ల ధన, ఐశ్వర్యం, సంపద ప్రాప్తి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటం, మంచి సమృద్ధి, పూజా ఫలితం పొందటం, శుభం కలగటం, శాంతి కలగటం లాంటివి జరుగుతాయి. ఇది కేవలం శ్లోకాల సమూహారం మాత్రమే కాదు, భక్తితో చదివితే జీవితాన్ని మార్చే శక్తి కలిగిన స్తోత్రం. దీనిని ఎప్పుడు ఎలా పఠించాలి అంటే ఉదయం సాయంత్రం పూజాకాలంలో లేదా శుభ సమయాల్లో లేదా శుక్రవారం సమయంలో లేదా తులసి మొక్క దగ్గర దీపం వెలిగించినప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించవచ్చు. మీరు ఈ కనకధార స్తోత్రాన్ని చదివేసరికి మహాలక్ష్మి తల్లి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా అనుభవం ఈ కనకధార స్తోత్రంలో కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.